అందరికీ నమస్కారం. మీకు తెలుసా, మనం సంతోషంగా ఉండటానికే పుట్టామని? అదే మన న్యాచురల్, మన డిఫాల్ట్ సెట్టింగ్. మరి అలాంటప్పుడు మనం ఆ సెట్టింగ్ను ఎలా పోగొట్టుకున్నాం? ఇంకా ముఖ్యంగా దాన్ని మళ్ళీ ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం.
రండి, దీని గురించి ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనం పుట్టుకతోనే మంచి ఫీలింగ్తో ఉండేలా తయారయ్యామా? ఈ ప్రశ్నకు దొరికే సమాధానం మన జీవితాన్ని చూసే పద్ధతినే పూర్తిగా మార్చేయగలదు, తెలుసా?
అవును, అసలు సమస్య ఇక్కడే ఉంది. హ్యాపీగా ఉండటం మన నేచర్ అయితే, మరి ఈ టెన్షన్, స్ట్రెస్, బాధ ఇవన్నీ మనల్ని రోజూ ఎందుకు వెంటాడుతున్నాయి? అసలు ఈ గ్యాప్ ఎందుకొచ్చింది?
ఆ గ్యాప్కి కారణం conditioning. మనం మన సహజమైన ఆనందం అనే ఇంటి నుంచి ఎలా దారి తప్పిపోయామో ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ కథ ఒక చిన్న పాపతో మొదలవుతుంది. ఒక్కసారి ఊహించుకోండి. ఉదయాన్నే లేవగానే చక్కగా నవ్వుతుంది. దేని గురించి చింతలేదు, ఏ భయమూ లేదు. మనసు ఎంత స్వేచ్ఛగా, తేలికగా ఉంటుందో కదా! నిజానికి ఇదే మనందరి అసలైన సహజమైన స్థితి.
కాని ఆ పాప పెరుగే కొద్దీ చుట్టూ ఉన్న సమాజం కొత్త పాఠాలు నేర్పడం మొదలుపెడుతుంది. ఎక్కువగా ఆలోచించు, ఆందోళనపడు, పక్కవాళ్లతో పోల్చుకో, ఇలాంటి మాటలన్నీ మెల్లగా మనసులోకి వెళ్ళిపోతాయి.
దీంతో ఏమవుతుందంటే, పుట్టినప్పుడు ఖాళీగా, తేలిగ్గా ఉన్న మనసు ఇప్పుడు రకరకాల ఆలోచనలతో, అంచనాలతో బరువెక్కిపోతోంది. మన న్యాచురల్ మంచి ఫీల్ డిఫాల్ట్ సెట్టింగ్ కాస్త మెల్లగా చెడు ఫీల్ సెట్టింగ్గా మారిపోతోంది.
ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, దీనికి సైంటిఫిక్ ప్రూఫ్ కూడా ఉంది. న్యూరోసైన్స్ ఏం చెబుతోందంటే, మనలో వచ్చే 90% నెగటివ్ ఆలోచనలు నిజమైన పరిస్థితుల వల్ల రావట, కేవలం మన conditioning వల్లే వస్తాయట. అంటే ఇది మనం నేర్చుకున్న ఒక చెడ్డ అలవాటు, అంతే.
చూడండి, సైకాలజీ నుంచి స్పిరిచువాలిటీ వరకు అన్నీ చెప్పేది ఇదే. సైకాలజీ ఏమంటుంది? మనసు ఎంత ప్రశాంతంగా, ఖాళీగా ఉంటే అంత క్రియేటివ్గా ఉంటుందంటుంది. ఇక స్పిరిచువల్ సైన్స్ ప్రకారం మనసు ఎప్పుడైతే తేలికగా మారుతుందో అప్పుడు వెలుగు దానంతటాదే లోపలికి వస్తుంది. సరే, ప్రాబ్లం అయితే అర్థమైంది. మరి సొల్యూషన్ ఏంటి? మన న్యాచురల్ స్టేట్కి తిరిగి వెళ్లాలంటే మనం కొత్తగా ఏదో సాధించాల్సిన అవసరం లేదు. కేవలం మన మీద ఉన్న అనవసరమైన బరువును దించుకుంటే చాలు. ఆ తేలికను ఫీలవడమే అసలైన దారి.
ఈ రెండింటి మధ్య తేడాను చూడండి. ఒకవైపు ఓవర్ థింకింగ్, స్ట్రెస్, కంపారిజన్తో నిండిపోయి బరువుగా ఉన్న మనసు, ఇంకోవైపు ఎంతో ప్రశాంతంగా, క్రియేటివ్గా, సహజమైన ఆనందంతో తేలికగా ఉన్న మనసు. ఎంత తేడా ఉందో కదా! మన ఆ న్యాచురల్ స్టేట్కి తిరిగి వెళ్లడానికి మనం పెద్ద పెద్ద పనులేమీ చేయక్కర్లేదు. జస్ట్ రెండే రెండు అలవాట్లను వదిలేస్తే చాలు. అవును, మీరు విన్నది నిజమే. కేవలం రెండు.
అందులో మొదటిది ఓవర్ థింకింగ్, అంటే అతిగా ఆలోచించడం ఆపడం. ప్రతి చిన్న విషయాన్ని పదే పదే మనసులో వేసుకుని నలుపుతూ ఉంటాం కదా, ఆ అలవాటుని ముందు ఆపాలి. ఇక రెండోది, పక్కవాళ్లు మన నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారనే భారాన్ని మోయడం. ఆ బరువును దించుకుంటే చాలు, మనసు తేలికైపోతుంది. ఈ రెండో విషయాల్లో మనకు బాగా అర్థమవ్వాలంటే ఒక చిన్న కథ చూద్దాం. ఒక ఆవిడే ఉండేది. ఆవిడకి ప్రతి పని పర్ఫెక్ట్గా చేయాలనే తపన. కానీ ఆ పర్ఫెక్షన్ కోసం పరిగెట్టే ప్రాసెస్లో ఆమె మనసు ఎప్పుడూ టెన్షన్తో బరువెక్కిపోయింది. అలాంటి టైంలో ఒకరోజు ఆమె ఆగి తనని తాను ఒక సింపుల్ క్వశ్చన్ వేసుకుంది. నేను ఇప్పుడు చేస్తున్న ఈ పని నా మనసుని తేలికగా చేస్తుందా, లేక ఇంకా బరువుగా చేస్తుందా? అంతే. ఆ ఒక్క ప్రశ్న, ఆ ప్రశ్నకు వచ్చిన సమాధానం ఆమె జీవితాన్నే మార్చేసింది.
సరే, థియరీ బాగానే ఉంది, కానీ ప్రాక్టికల్గా ఏం చెయ్యాలి? అందుకే ఇప్పుడు మన డిఫాల్ట్ సెట్టింగ్ని వెంటనే యాక్టివేట్ చేయడానికి ఒక simple 1 minute reset tool గురించి తెలుసుకుందాం.
ఇది చాలా చాలా సింపుల్. ఫస్ట్, మీరు ఏం చేస్తున్నా సరే ఒక 5 సెకండ్ల పాటు అలా ఆపేయండి. తరువాత ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఇప్పుడు మీలో మీరే గట్టిగా అనుకోండి, ఇక బాధపడటం ఆపాలి. లాస్ట్ స్టెప్, మీ ముఖం మీదకు ఒక చిన్న చిరునవ్వు తెచ్చుకోండి. అంతే, మీ డిఫాల్ట్ సెట్టింగ్ మళ్ళీ ఆన్ అయిపోయినట్టే.
సో మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే, సంతోషంగా ఉండటమనేది మనం సాధించాల్సిన ఎచీవ్మెంట్ కాదు. అది మన సహజ స్వభావం. అది మన బర్త్ రైట్.
అందుకే ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మనసుని ఎప్పుడూ తేలికగా ఉంచుకోండి. అప్పుడు చూడండి, లైఫ్ ఆటోమేటిక్గా అందంగా మారిపోతుంది.
ఈ ఒక్క విషయం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనల్ని ఇబ్బంది పెట్టే నెగటివ్ ఆలోచనలన్నీ బయట నుంచి, మన conditioning నుంచి వస్తాయి. కానీ నిజమైన సంతోషం, ప్రశాంతత అనేవి మన లోపల్నుంచే వస్తాయి, బయట నుంచి కాదు. చివరిగా ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. మన సహజమైన, మంచి ఫీలయ్యే డిఫాల్ట్ సెట్టింగ్కు ఇప్పుడే ఈ క్షణంలోనే తిరిగి వెళ్లే అవకాశముంటే, ఆ అవకాశం మన చేతుల్లోనే ఉంది. ఒక్కసారి ఆలోచించండి.